హలో AR family, ఈ రోజు మీ ముందుకు ఎందుకు వచ్చామంటే మా వర్క్ బ్యాలెన్స్ అలాగే యూట్యూబ్ ఛానల్ ఎలా రన్ చేస్తున్నామని చెప్పేయడానికి వచ్చాము.
ఎగ్జాక్ట్.
అలాగే మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ క్రియేట్ చేసే వాళ్ళు కానీ యూట్యూబ్ పెట్టాలనుకునే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుందని ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాము మా వర్క్ బ్యాలెన్స్ గురించి చెప్పడానికి. ఇప్పుడు మా ఆయన స్టార్ట్ చేస్తాడు, చూసేయండి.
ఏం నువ్వు స్టార్ట్ చేయకూడదా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఇప్పుడు నేనేగా స్టార్ట్ చేసింది.
ఇది కవరింగ్ లేండి. ఫస్ట్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటే వర్క్ని ప్లస్ మన డైలీ రొటీన్స్ని ఎలా చేసుకుంటాం. ఇప్పుడు మా మమ్మీ డాడీ అయితే మా ఊర్లో ఉంటారు, మాకు ఒక చిన్న హోటల్ ఉంది. సో వాళ్ళు ఇక్కడికి రాలేరు మమ్మల్ని చూసుకోనికి. వాళ్ళు ఇక్కడికి వచ్చినా ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్లో ఎట్లా అంటే రెండు పక్కల ఇన్కమ్ జనరేట్ అవుతుంటేనే గ్రో అవుతుంటాం కదా. సో మా పని మేమే చేసుకోవాల్సి వస్తుంది, ఆఫీస్ కూడా మేమే వెళ్తాం. ఫస్ట్ ఎలా స్టార్ట్ చేస్తామంటే మాకు 6.
మేమిద్దరము వర్క్ చేస్తాము, సో ఇద్దరం కలిసి వర్క్ చేసుకోవాలి. అప్పుడే కొంచెం మనీ అనేది జనరేట్ అవుతుంది, ఇన్కమ్ ఉంటుంది, మన తర్వాత జనరేషన్కి కూడా ఏమైనా పెట్టగలుగుతాం.
సో ఫస్ట్ మేము డే ఎలా స్టార్ట్ అవుతుంది అనేది చెప్తా. ఫస్ట్ నా దాంట్లో అలారం 6కి స్టార్ట్ అవుతుంది. 6, 6:15లో నాకు 2 అలారం వస్తాయి. దీనికేమో 6:45కి ఒక అలారం ఉంటుంది. అరే ఎందుకురా ఇన్ని అలారం అంటే ఆబ్వియస్గా మా షిఫ్ట్ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే తినదేమో 10:30 నుండి 7:30 వరకు, నాదేమో ఆఫ్టర్నూన్ 12:30 నుండి నైట్ 9:30 వరకు అనమాట. సో తిను వచ్చేసరికి ఇంటికి ఆల్మోస్ట్ 8:30 9 అయిపోతుంది, నేను వచ్చేసరికి 10 అయిపోతుంది. సో ఈ అలారం ఎందుకంటే ఫస్ట్ 6కి కొంచెం మెలకు వస్తుంది, ఓకే లెగాలా అని. 6:15కి నేను ఓకే నా అలారం ఆఫ్ చేసి లెగుస్తా. ఒకవేళ బై మిస్టేక్ నిద్రపోయినామంటే 6:45కి 100% లేసేస్తాం, తప్పదు ఇంకా ఖచ్చితంగా ఆఫీస్కి పోవాలంటే లేయాలి. వర్క్ ఎలా స్టార్ట్ అవుతుంది అంటే తినే స్టార్ట్ చేస్తుంది. ఏం చేస్తాం మమ్మీ ఫస్ట్?
మార్నింగ్ లేవగానే ఫస్ట్ గిన్నెలు కడగడానికి వెళ్ళిపోతాను.
అదే పెద్ద హెడేక్ కాబట్టి ఫస్ట్ గిన్నెలు కడిగేస్తుంది.
డేలో పడిన గిన్నెలన్నీ మార్నింగ్ ఒకసారే కడిగేస్తాను. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతా కాబట్టి ఎక్కువ పని పెట్టుకోను. ఒకటేసారి మార్నింగ్ కడిగేసి ఇల్లు క్లీన్ చేసేసుకొని తర్వాత వంటకి ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ అయిపోతాము. వంట మాత్రం మా ఆయనే చేస్తాడు.
సో ఈ గిన్నెలు కడిగే టైంలో నేనేం చేస్తానంటే ఫస్ట్ లెగంగానే తిను వాష్ చేయనీకి వచ్చేసినప్పుడు ఇంకా బెడ్ మీద బెడ్షీట్స్ మడిచేస్తా, పిల్లోస్ అన్నీ కరెక్ట్ చేసి బయట చిన్న చిన్న ప్లాంట్స్ అనేది గ్రో చేస్తున్నాం అనమాట. అంటే మాకు కొంచెం ఇష్టము ప్లాంట్స్ పెట్టుకోవడం. బయటికి వెళ్ళి
మంచిగా మైండ్ ఫ్రెష్ అయిపోతుంది మార్నింగ్. అది దానికి చెట్లకు నీళ్ళు పోసి ఒక 10-15 మినిట్స్ అయినా సరే, ఉన్నాయి 4 మొక్కలే కానీ కొంచెం ఫ్రెష్నెస్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
అంటే మళ్ళా పెద్దగా ఊహించుకుంటారేమో మొక్కలంటే.
అందుకే చెప్తున్నా,
చిన్న బాల్కనీ ఉంటుంది, ఇంత ఇంత ఉంటుంది, ఒక మనిషి కూర్చోవచ్చు. సో దాంట్లో ఒక 4-5 అంటే మొక్కలంటే ఒక చిన్న రోజా మొక్క ఉంది. ఈ చామంతి మొన్ననే ఎండిపోయినాయి, ఎందుకో ఏమో ఎండకేమో. మళ్ళా తోటకూర బాగా వచ్చింది, అది కూడా చూపిస్తాము, సూపర్ వచ్చింది.
అందరూ పూల మొక్కలు పెట్టుకుంటారు, మా ఆయనేమో లేదు లేదు పూల మొక్కలు వద్దు, మనం ఆకుకూరలు పెట్టుకుందాము, బయట అన్నీ మందులు కొట్టి చేసుకుంటున్నారు, ఇవైతే బెటర్ అని ఇప్పుడు పూల మొక్కలు కాకుండా అవి పెట్టాడు.
<laughs>
ఏవైనా కానీ కనిపించవు బయటకేమి, అంతే.
గ్రీనరీ కావాలి అంతే, అది ఏ మొక్క అయినా కానీ గ్రీన్గా ఉంటే చాలు. సో ఫస్ట్ తను క్లీనింగ్కి వెళ్ళినప్పుడు నేను వెళ్ళి ఫస్ట్ వాటరింగ్ చేస్తా వాటికి. దాని తర్వాత బెడ్షీట్స్ మడతెట్టేది లోపల తినేది క్లీనింగ్ అయిపోతుంది, ప్లస్ ఇల్లు ఊడ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ పని ఏమంటే వంట చేయడం. వంట చేయడం ఆల్మోస్ట్ నేనే చేస్తా, ఎందుకంటే నాకు వంట చేయడం ఇష్టం. తను చేస్తానన్నా నేనే చేస్తా. సో వంట
నేను జస్ట్ రైస్ పెడతాను, ఏం మిల్క్ కానీ ఇంకా ఏవైనా కటింగ్స్ కానీ చిన్న కటింగ్స్ చేస్తాను, మొత్తం చేయను. కటింగ్ చాలా ఫాస్ట్గా చేస్తాడు, అంత ఫాస్ట్ మనం చేయలేము, అందుకోసమని.
అంటే ఎందుకు ఫాస్ట్గా వస్తుందో కూడా చెప్తా. చెప్పాం కదా మాకు హోటల్ ఉంది కాబట్టి అలవాటు నాకు. నాకు I think 8thలో స్టార్ట్ చేసిన మేము హోటల్. హోటల్ అంటే మళ్ళా పెద్దది అనుకోకండి, చిన్నది ఒక విలేజ్లో.
విలేజ్లో హోటల్స్ అంటే ఎట్లుంటాయి తెలుసు కదా, చిన్న చిన్నవి, ఎక్కువ పెద్దగా ఉండదు అనమాట.
సో టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఓకే, సో అలా ఈ వంట చేసుకునేకి మాకు అట్లీస్ట్ 8, 8:30 మధ్యలో పడుతుంది అనమాట.
కంప్లీట్ అయిపోతుంది.
సో తినకి 10:30, ఇంకెన్ని 2 అవర్స్ ఉంటుంది. దాని తర్వాత ఆబ్వియస్గా ఫ్రెష్ అయిపోతాం, బాక్సులు కట్టేసుకుంటాం, టిఫిన్ చేసుకోవాలి. టిఫిన్ మీరు నమ్ముతారో నమ్మరో, మాకు టైం కుదరదు కాబట్టి నాకు దోశ అంటే పిచ్చ, కానీ ఓన్లీ సాటర్డే సండే మాత్రమే దోశ తింటాం. ఆల్మోస్ట్ ఉప్మా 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 నాకు అస్సలు నచ్చదు.
కంప్లైంట్ చేయొద్దు కన్నా,
కంప్లైంట్ కాదులేండి, అంటే టైం కుదరదు చెప్తున్నా, కంప్లైంట్ చేయట్లే.
అంటే డేలో వెళ్ళిపోతాము, మార్నింగ్ నానబెట్టి వచ్చి నైట్ గ్రైండ్ చేసేసరికి అది పొంగదు, మంచిగా రాదు అని ఇంకా సరిపెట్టుకుంటాం సాటర్డే సండే చేసుకొని.
ఎగ్జాక్ట్లీ. సాటర్డే సండే ఒకవేళ పూరి చేసుకోవాలన్నా దోశ చేసుకోవాలన్నా మిగతా ఒక రోజు వచ్చి
కానీ ఆల్ వెరైటీ టిఫిన్స్ అయితే చేసుకుంటాం, పూరి, ఇడ్లీ, దోశ, వడ, అన్నీ, బ్రెడ్ ఆమ్లెట్ అన్ని రకాలు చేసుకుంటాం.
వీక్ డేస్లో తక్కువ అనమాట, వీకెండ్స్లోనే చేసుకుంటాం. ఈ ఉప్మాలు కూడా ఏమంటే 3 రకాల రవ్వలు ఉంటాయి మనకు తెలుసు. బొంబాయి రవ్వ, అది దొడ్డు రవ్వని ఏమంటారు, గోధుమ రవ్వ, సేమియా.
గోధుమ రవ్వ, సేమియా,
సో ఈ మూడు 3 రోజులకి అయిపోతాయి.
ఒకరోజు బ్రెడ్ ఆమ్లెట్ అయిపోతుంది.
బ్రెడ్ ఆమ్లెట్ అయిపోతుంది.
ఇంకా 2 డేస్లో మాకు దోశ ఇంకా నచ్చినది అనమాట. ఆ డేలో మాకు ఎంత తినాలని ఇష్టంగా ఏది అనిపిస్తే అది అప్పుడు అయిపోవాలన్నమాట. పూరి కానీ ఏది కానీ అయిపోవాలి అంతే.
ఏది కానీ సాటర్డే అయినా సండే అయినా అయిపోతుంది. సో ఇప్పుడు వంట కార్యక్రమం అయిపోయింది ఇక్కడికి.
వంట కార్యక్రమం అయిపోయింది.
సో ఇంకా టైం చూసుకుంటే టైం అయిపోతుంది, ఉరకలు ఇంకా ఫట్ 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 అని ఫ్రెష్ అయిపోతాము. ఇంకా ఆఫీస్కి చెప్పాను కదా నాకు 12:30కి, తనకి 10:30కి. బట్ స్టిల్ మా ఆఫీస్కి వాళ్ళ ఆఫీస్కి ఒక 3 కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఇప్పుడు తను మళ్ళీ ఆటోకి వెళ్ళాలంటే ఒక 80 రూపీస్ దాకా అవుతుంది కదా మమ్మీ, 80-100 అవుతుంది కదా.
80 రూపీస్ అవుతుంది. మళ్ళీ ఆటోలో చాలా రష్ ఉంటుంది.
చాలా రష్ ఉంటుంది. ఆ సైబర్ టవర్స్ దగ్గర దిగేసి మళ్ళీ ఇంకా అటు వెళ్ళి వేరే ఆటో ఎక్కాల, ఇదంతా ఎందుకులే అనేసి కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోతాను నేను ఆఫీస్కి. అంటే తినే టైంకే నేను కూడా వెళ్ళిపోతా, తను డ్రాప్ చేసి మళ్ళీ మా ఆఫీస్కి రిటర్న్ వచ్చేస్తా. సో ఇక్కడ మేము ఒక 100 రూపీస్ డైలీ సేవ్ చేసినట్లయితుంది.
ప్లస్ తనకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈవినింగ్ అనుకోండి, ఈవినింగ్ ఆబ్వియస్గా మనకి చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం దూరం నడిచైనా వెళ్ళి ఆటో ఎక్కబుద్ధి అవుతుంది అనమాట. సో అందుకని నేను వెళ్ళి డ్రాప్ చేసి అక్కడ ఒక 100 రూపీస్ అయితే సేవ్ చేసుకుంటాం. మళ్ళీ ఇంకా నేను ఆఫీస్కి వచ్చేస్తా. ఇంకా యాజ్ యూజువల్గా మీకు తెలిసిందే ఆఫీస్ వర్క్ ఉంటుంది. సరే, ఇంకా నైట్ తిని రానికి ఆబ్వియస్గా 8:30 అయిపోతుంది, నేను రానికి 10 అయిపోతుంది.
8:30 అయిపోతుంది.
తినొచ్చి ఇంకా నైట్ ఫుడ్ మీరు నమ్ముతారు లేదో, మేము ఆఫ్టర్నూన్ ఏం తింటామో 99% అదే తింటాం, కుక్ చేసి పెట్టుకుంటాం,
మార్నింగే మొత్తం కుక్ చేసి పెట్టేస్తాం. నైట్ కూడా ఆల్మోస్ట్. ఇంకా ఏదైనా రోజు తినాలి, ఏదైనా స్పెషల్గా తినాలి అంటే అప్పుడు చేసుకుంటాం.
చేసుకుంటాం.
అలా కాకుండా నైట్ మధ్యరాత్రిలో ఆకలేస్తుంది కదా, అలాంటి మ్యాగీ ఇంకేమైనా వెరైటీ తినాలి, బజ్జీలు అలాంటివి చేసుకుంటూ ఉంటాం అనమాట.
అప్పుడు మ్యాగీ. మీకు నమ్ముతారు నమ్మరు, 2 o'clock 3 o'clock లేచి కూడా మ్యాగీ బజ్జీ తిన్నాం మేము. సో ఇలా మా లైఫ్ అనేది తిరుగుతూనే ఉంటుంది. మాకు డేస్ ఎలా గడిచిపోతాయో తెలియదు. మరి ఈ టైంలో వీడియోస్ ఎప్పుడు చేస్తారు? ఇది మీకు పెద్ద డౌట్. చాలామంది కమెంట్స్ పెట్టారు, ఇద్దరు జాబ్ చేసుకుంటూ వీడియో ఎలా చేస్తున్నారు, వీడియోస్ ఎలా చేస్తున్నారు చాలామంది.
కమెంట్సే కాదు, బయట కూడా చాలా మంది అడుగుతారు తెలిసిన వాళ్ళు, ఎప్పుడు మీకు టైం కుదురుతుంది, ఎప్పుడు వీడియోస్ చేస్తారు, ఎప్పుడు పోస్ట్ చేస్తారు, ఎప్పుడు ఎడిటింగ్ చేసుకుంటారని.
సో యూజువల్గా
మాకున్న కొద్ది టైంలోనే మేము అన్ని ఒకరికొకరికి టైం స్పెండ్ చేసుకుంటానే యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాము. ఇంకా యూట్యూబ్ ఎలా వీడియోస్ చేస్తాం అనేది ఇప్పుడు వినేయండి.
యూట్యూబ్ వీడియోస్ యాక్చువల్గా సాఫ్ట్వేర్ లైఫ్, ఈ సాఫ్ట్వేర్ నార్మల్గా IT ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి అందరికీ ఎట్లా అంటే వీకెండ్ వస్తే ఏ చిల్ బ్రో, ఏ ఏ యో యో అన్నట్లు ఉంటుంది. మాకు అంత సీన్ లేదు. ఫస్ట్ థింగ్ మాకేమంటే మా లవ్ మ్యారేజ్ కాబట్టి మేము ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం. సో మనకైతే సబ్స్క్రైబర్స్
మేము సెటిల్ అవ్వాలి ఫస్ట్, కొంచెం మంచిగా సెట్ అయ్యి.
ఈ ఎంజాయ్మెంట్ ఇవన్నీ ఫస్ట్ నుండి మా మైండ్లో లేదు. ఫస్ట్ ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు ఈడ ఇల్లు కొనాలంటే ఎంత ఉంటుందో మీకు తెలుసు. సో అదే మైండ్లో రన్ అవుతుంది కాబట్టి మేము ఒక సెకండ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవాలి అన్నట్లు యూట్యూబ్లోకి వచ్చాం. మా అదృష్టం ఏమంటే యూట్యూబ్లోకి రాగానే కొన్ని షార్ట్స్ మంచిగా వెళ్ళి మంచి సబ్స్క్రైబర్స్ వచ్చారు. కాకపోతే వ్యూస్ అనేవి రావట్లేదు. సబ్స్క్రైబర్స్ మాకు చాలా తక్కువ వస్తాయి.
వ్యూస్, లైక్స్, షేర్స్ చాలా తక్కువ ఉన్నాయి.
మాకు లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 300 వ్యూస్ వస్తాయి. 300 వ్యూస్ ప్లస్ లైక్స్ ఒక 10 వస్తాయా, 10 9 అంతే, 10 15 20 లోపలే వస్తాయి ఎంత పోయినా.
అంతే.
సో మనకు లైక్స్ రావడం వల్ల వీడియోస్ కూడా ఎక్కువ వ్యూస్ రావు. బట్ స్టిల్ మేము చేస్తున్నాం, చెప్తున్నా కదా, సెకండ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవడానికి. ఇప్పుడు వీడియోస్ ఎప్పుడు చేస్తాం, వీడియోస్ అంటే
ఇన్కమ్ అనే కాదు, కొంచెం మాకు ఇద్దరికి టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఇంకా ఆ టైంలో మా ఫన్నీ ఫన్నీ అన్ని మూమెంట్స్ అవుతుంటాయి. కొన్ని మూమెంట్స్ అన్నీ గుర్తుండిపోయేలాగా మేము యూట్యూబ్లో కూడా పెట్టుకొని ఒక నెక్స్ట్ జనరేషన్ తర్వాత కూడా మేము చూసుకోగలుగుతాం.
చూసుకోవచ్చు.
మాకు ఒక మెమరీ లాగా ఉండిపోతుంది ఈ యూట్యూబ్ ఛానల్ అనేది.
ఇంకా చెప్పాను కదా, Saturday Sunday only videos videos videos. Saturday రోజు మేము ఒక టైం టేబుల్ పెట్టుకుంటాం. మార్నింగ్ యాజ్ యూజువల్గా లేయాలి, ఏ టైంకి అయితే లేస్తాం.
అందరికీ సాటర్డే సండే వచ్చిందంటే 11 o'clock లేవచ్చులే, తర్వాత 12 o'clock tiffin చేయొచ్చు, ఇలా మెల్లగా చేసుకుందాంలే అన్నట్టు ఉంటుంది. కానీ మాది మాత్రం అట్లుండదు. డైలీ రెగ్యులర్గా ఏ టైంకి అయితే లేస్తామో అలాగే సాటర్డే సండే రోజు కూడా అదే టైంకి మార్నింగే లేచి అన్నీ ప్రిపేర్ చేసుకొని క్లీనింగ్ అంతా చేసేసుకొని నెక్స్ట్ ఇంకా వీడియోస్కి స్క్రిప్ట్స్ కానీ ఆలోచించుకొని వీక్ డేస్లో కూడా మేము యూట్యూబ్లో ఏ వీడియో చేయాలి, ఏ స్క్రిప్ట్ చేయాలి అని ఆలోచించుకొని ఏదైనా స్క్రిప్ట్ ఉంటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఈ వీకెండ్లో ఇవి చేసుకోవాలి, ఇవి ఫస్ట్ చేయాలి అని ఒక లిస్ట్ అవుట్ చేసుకొని పెట్టుకుంటాం అన్నమాట.
వీడియోస్. సో ఈ వీడియో షూట్స్ మొత్తం వీకెండ్లోనే చేసుకుంటాం షూటింగు. ఎడిటింగ్ ఎలా చేసుకుంటామంటే నేను ఎడిటింగ్ మొత్తం నేనే చేస్తా, తనకి ఇంకా ఎడిటింగ్ రాదు.
మనకంత పెద్ద బర్డన్స్ ఇప్పుడే వద్దు, కొంచెం మెల్లమెల్లిగా తర్వాత నేర్చుకుందాం అనుకుంటున్నా.
సో ఈ ఎడిటింగ్ ఎలా చేస్తానంటే ఆఫీస్ నుండి 10కి వచ్చేస్తా కదా, 10 నుండి 12 1 అయిపోతుంది ఇంకా ఆబ్వియస్గా. సో నాకు ఆల్మోస్ట్ ఒక వీడియో ఎడిట్ చేసుకోవాలంటే తక్కువలో తక్కువ హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ పడుతుంది. మనం పెద్ద పెద్ద మానిటర్స్లో ఎడిట్ చేయము, ఓన్లీ ఫోన్లో చేస్తాం కాబట్టి కొంచెం తక్కువ టైమే పడుతుంది. తంబ్లైన్ ఇది పెద్ద తలకాయ నొప్పి, నాకు రాదు, అది పెట్టకపోతే ఏమో చూడరు. సో ఏం చేయాలా, నేర్చుకుంటున్నా నేర్చుకుంటున్నా నాకు కనీసం 6 months పట్టింది ఇప్పుడు చేస్తున్న తంబ్లైన్స్. అంత చిన్న తంబ్లైన్స్ చేయనీకి అంత టైం పట్టింది. బట్ స్టిల్ కొంచెం పర్లేదు, ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే బాగానే చేస్తున్నాను. సో దానికి
అయినా అంటారు కదా ఏదైనా నేర్చుకున్న తర్వాతనే పర్ఫెక్షన్ అనేది వస్తుందని, అలా చిన్న చిన్నగా కొంచెం పర్ఫెక్ట్ అవుతున్నాము.
మాకు నాకు అయితే ఈజీగా 30-40 minutes పడిపోతుంది. Almost 1 hour 1.5 hour daily spend చేస్తూనే ఉంటాను. ఇంకా షార్ట్స్ చేస్తుంటాము. సో ఇలా మా లైఫ్ మొత్తం ప్యాక్డ్ అయిపోయిందనమాట. సో ఇంకెప్పుడు పర్సనల్ లైఫ్ మేము ఎప్పుడు ఎంజాయ్ చేస్తామంటే సాటర్డే మేము స్ట్రిక్ట్గా వీడియోస్ చేస్తాం, సండే ఆన్ అండ్ ఆఫ్లో చేస్తాం. ఒకవేళ చేయాలనుకుంటే చేస్తాం, లేదనుకుంటే ఒక మంచి సినిమా పెట్టుకొని ఇద్దరం నచ్చిన ఫుడ్ చేసుకొని కూర్చొని సరదాగా మాట్లాడుకుంటాం, వాకింగ్కి వెళ్తాం.
లేదంటే అలా వాకింగ్కి వెళ్ళేసేసి వస్తాము. మా
వీకెండ్లో ఇప్పుడు సండే రోజు ఏమన్నా బయట వెళ్దామా అనిపిస్తే వెళ్తాం. ఇంకా ఇంటికి సరుకులు ఇవన్నీ ఫస్ట్ శాలరీ పడిన నెక్స్ట్ మినిట్ చేసే పని ఈ నెలకు మొత్తం
30th salary కానీ 30 కానీ ఫస్ట్కి కానీ శాలరీ పడ్డదంటే ఆ డే కానీ ఇంకా వచ్చే వీకెండ్లో కానీ పక్కా కొనేయాల్సిందే.
కొనేస్తాం.
కొనేసి అన్నీ సర్దేసి పెట్టేస్తాం.
సో ఇది మా వర్క్ లైఫ్ బ్యాలెన్స్. ఇది చూడండి చెమటలు, వేడి, ఎండాకాలం తెలుసు కదా ఎట్లుందో.
మా కష్టానికైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
మీరు చేసే ప్రతి లైక్ వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో ఇలా అనేది మా లైఫ్ రోజు సేమ్ రొటీన్ వెళ్తూ ఉంటుంది. అప్పుడప్పుడు మేము ఊరికి వెళ్ళడం కూడా 3 months 4 monthsకి వెళ్తాం కదా.
ఇదే రన్ అవుతూ ఉంటుంది.
3 months 4 monthsకి వెళ్ళి ఒక 2-3 days ఉండి వచ్చేస్తాం అనమాట. సో చాలా లాంగ్ అవుతుంది.
తిరుపతి దగ్గర కదా, చాలా లాంగ్. మళ్ళీ మాకు లీవ్స్ కూడా దొరకాలంటే ఉన్న లీవ్స్లోనే మేము ఈ వర్క్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా పండగలకి అట్లా పక్కా వెళ్తాము, ఏది మిస్ చేయము. అప్పుడే కదా కొంచెం పేరెంట్స్కి కూడా టైం ఇచ్చినట్టు ఉంటుంది వాళ్ళతో కూడా ఉండడానికి.
సో ఇది మా సైకిల్ అనమాట. పొద్దున్న లేస్తాం, నైట్ అవుతుంది, మళ్ళీ సేమ్ రొటీను. సో తప్పదు, ఇప్పుడు కష్టపడితేనే ఫ్యూచర్ గ్రో అవుతుంది అనే ఫార్ములా నేను నమ్ముతా. సో ఇప్పుడు కష్టపడండి, రేపు సుఖపడండి అనే ఉంటుంది కదా ఆ మాటతో ఇప్పుడు కష్టపడుతున్నాం. సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతామా అనేది నెక్స్ట్ థింగ్.
ఒక ఏజ్ వచ్చే వరకు మనం కొంచెం మనీ పక్కకు పెట్టుకుంటేనే మనం తర్వాత రెస్ట్ తీసుకోవడానికైనా ఉంటుంది. ఇప్పుడు ఎంత కష్టపడినా ఈ యంగ్ ఏజ్లోనే కష్టపడాలి.
చూశారు కదా మీరు అడిగిన క్వశ్చన్స్, అలాగే బయట అడిగిన వాళ్ళందరికీ ఇది ఒక ఆన్సర్ లాగా ఉంటుంది అనేసి ఇది చేసాము. ప్లీజ్ ఇప్పుడు కూడా ఒకటే అడుగుతున్నాం, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి. ఒకవేళ మేము ఏమైనా మిస్టేక్స్ చేస్తుంటే
ఇన్ఫర్మేషన్ మంచిగా అనిపిస్తే షేర్ చేయండి. మా ఫుడ్ వీడియోస్ కూడా మీకు ఫుడ్ మంచిగా అనిపిస్తే షేర్ చేయండి. కామెడీ వీడియోస్ కూడా ఉన్నాయి, ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, అన్ని రకాల వీడియోస్ చేస్తున్నాము. అన్ని వీడియోస్ని కూడా మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా.
సో ఇదే అనమాట మా మీరు అడిగిన క్వశ్చన్కి మా ఆన్సరు. ఇలాగే సో ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే క్వశ్చన్స్ రూపంలో అడుగుతూనండి కామెంట్ సెక్షన్లో.
అండ్ ఫైనల్ రిక్వెస్ట్,
మేము ఒక వీకెండ్ ప్లాన్ చేసుకొని అన్నీ సెగ్రిగేట్ చేసుకున్నాం.
లైవ్ పెట్టుకుంటాం.
ఆ లైవ్ కానీ లేకుంటే ఇలాగే ఒక వీడియో తీసి పోస్ట్ చేస్తాం. మర్చిపోకండి, like, share and subscribe. Thank you so much.
AR family,
So next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.
bye bye.